Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం రాముడి విగ్రహం నల్లగా ఉండటానికి కారణం ఏంటో తెలుసుకుందాం. ఎట్టకేలకు భారతీయుల కల నెరవేరింది కదండి. రాముడి ప్రాణప్రతిష్ఠ నెరవేరింది. రామ మందిరంలోని రాముడి విగ్రహంతో అందరి కళ్ళు నిండ నిండడానికి ఓ కారణం ఉంది. వీటన్నిటి మధ్యలో రాముడి విగ్రహం నలుపు రంగులో ఎందుకు ఉంటుందనే ప్రశ్న తలెత్తగా దానికి సమాధానం దొరికింది. దాదాపు ఐదు వందల ఏళ్ల ప్రజల ఆకాంక్షకు తెరపడింది. ఎంతోమంది ప్రజల త్యాగానికి జనవరి ఇరవై రెండున ప్రతిఫలం లభించింది. ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు తేదీని సువర్ణ అక్షరాలతో లిఖించబడింది. వేలాది భక్తులు చూస్తుండగా శ్రీరాముడు అయోధ్యలోని రామమందిరంలో ప్రతిష్ఠించబడ్డాడు. మృగశిర నక్షత్రం యొక్క ఎనభై నాలుగు సెకండ్ల అత్యంత శుభముహూర్తం జనవరి ఇరవై రెండు మధ్యాహ్నం ఎంపిక చేయబడింది. మైసూరు శిల్పి అరుణ్ యోగిరాజ్ తయారు చేసిన విగ్రహాన్ని ఆలయంలో ఉంచేందుకు ఎంపిక చేశారు. నల్లరంగు రాముడి విగ్రహాన్ని ఎందుకు ఎంచుకున్నారని ఆ రోజు అందరూ ఆశ్చర్యపోయారు. అయోధ్యలోని రామమందిరం గర్భగుడిలో ఐదేళ్ల బాలరాముడి రూపంలో రాముడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. గర్భగుడి గర్భగుడి కోసం ఎంచుకున్న విగ్రహ రాయి కూడా ప్రత్యేకమైనది. ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి ఉపయోగించే రాయికి కూడా అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. రాయి అనేక విధాలుగా చాలా భిన్నంగా ఉంటుంది. విగ్రహం నల్లగా ఉండటానికి మరొక ముఖ్యమైన కారణం ఏమిటంటే, దేవతకు సాధారణంగా వివిధ వస్తువులతో అభిషేకం చేస్తారు. పాలు లేదా ఇతర పదార్థాలతో అభిషేకం చేసినప్పుడు రాయి యొక్క మెరుపు తగ్గుతుంది. అయితే ఈ రాయికి అలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. పాలు మొదలైన వాటితో అభిషేకం చేయొచ్చు. అలాగే ఈ రాయి వెయ్యి సంవత్సరాలకు పైగా మన్నుతుందని, అరిగిపోదని చెబుతున్నారు. అలాగే వాల్మీకి రామాయణం ప్రకారం రాముడు ముదురు రంగు చాలా అందంగా, మృదువుగా మరియు మనోహరంగా ఉంటారు. అందుకే ఈ రాముని విగ్రహం రంగు నల్లగా ఉంచబడింది. గర్భగుడిలో ప్రతిష్ఠించిన రాముని విగ్రహం యాభై ఒక్క అంగుళాల ఎత్తు, అందులో రాజుగారి వైభవం కనిపిస్తుంది. అలాగే ఈ విగ్రహం వైపులా మరియు పై భాగంలో విష్ణువు యొక్క అనేక అవతారాలు చెక్కబడ్డాయి. సో ఇదండి రాముని విగ్రహం నల్లగా ఎందుకు తయారు చేశారు అనే దానికి కారణం. Like, share and subscribe Mukul Mourya World Vlog. Thanks for watching. Jaishreeram.